హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ములక్కాయ బంగాళదుంప ఎగ్ కర్రీ చేస్తున్నానండి. దాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా కుక్కర్లో ఆయిల్ వేసుకున్నాను. తర్వాత జీలకర్ర వేసుకున్నాను. ఉల్లిపాయ టమాటా పేస్ట్లా చేసుకున్నానండి, కచ్చాపిచ్చాగా అవి కొంచెం వేసుకున్నాను. దోరగా వేగిన తర్వాత ఇలా పసుపు, ఉప్పు దానికి సరిపడగా వేసుకున్నానండి. కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత బంగాళదుంపలు వేసాను. బంగాళదుంపలు కూడా కొంచెం వేగాలన్నమాట. కొంచెం మగ్గితే సరిపోతుందండి. తర్వాత ములక్కాయలు వేసాను. ములక్కాయలు కూడా ఒకసారి అటు ఇటు తిప్పుకోవాలి. ఇవి కూడా కొంచెం ఆయిల్లో మగ్గితే సరిపోతుంది. ఎక్కువగా నేను కుక్కర్లో వండుతానండి ఈ కూరలు, త్వరగా అయిపోతుంది స్పీడ్గా కూడా. ఇలా మనం ఎగ్గులు ఫ్రై చేసుకుందాము. ఆయిల్లో కొంచెం పసుపు వేసాను. పసుపు వేస్తే అడుగు అంటకుండా ఉంటుందండి, బాగా గోల్డెన్ కలర్ వస్తుంది. దానికి సరిపడగా కారం వేసుకున్నానండి, 2 స్పూన్లున్నర వేసుకున్నాను. ఒకసారి అటు ఇటు తిప్పుకోవాలి. సరిపడగా ఎక్కువ వాటర్ వేయకూడదండి. మన ములక్కాయలు బంగాళదుంపలు ములిగే వరకు వాటర్ వేసుకోవాలి. కొంచెం వేసిన వాటర్ మరుగుతున్నట్టు కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఎగ్గలు వేసుకోవాలండి. చింతపండు పులుసు, కొంచెం కరివేపాకు కూడా వేసానండి, స్మెల్ బాగుంటుంది కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని 2 విజిల్ వస్తే సరిపోతుందండి. చూద్దాం మూత తీసుకుని. చూసారు కదా, దగ్గరకు వచ్చింది. ఒకసారి ఎలా ఉందో చెక్ చేసుకుందామండి. ఒకసారి స్టవ్ వెలిగించుకొని కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర కూడా మగ్గిపోతే మన ములక్కాయ బంగాళదుంప ఎగ్ కర్రీ రెడీ అండి. నా స్టైల్లో చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్టీ అయితే చాలా బాగుంటుంది. ఓకే అండి మరి.